ఆరోగ్య ఐశ్వర్య
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం
వృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం సమస్త మంగళ
సమస్త మంగళ అవాప్త్యర్థం
అవాప్త్యర్థం
లోక కళ్యాణార్థం
లోక కళ్యాణార్థం
భద్రాచల
స్వామిని సేవిస్తున్నాం, తరిస్తూ ఉన్నాం. అటువంటి విభవలోకాన్ని కూడా విడనాడి స్వామి అంతర్యామిగా ఆవిర్భావం చెందాడు. అణువులో అణువై, పరమాణువులో పరమాణువై స్వామి అంతటా వ్యాప్తి చెంది ఉంటే ఎక్కడ ఉన్నావయ్యా హరి అని హిరణ్యకశిపుడు ప్రశ్నిస్తే
గ్రామ్యాశ్చయే
యజ్ఞాత్ సర్వహుతః
రుజస్సామాని జజ్ఞిరే
ఛందాగుంసి జజ్ఞిరే తస్మాత్
జాతా అజావయః యత్పురుషం యదదుః
ప్రతిభావ్యకల్పయన్
ముఖం కిమస్య
కౌ బాహు
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్
కృతః
యోదరస్య యద్వైస్యः
శూద్రో అజాయత
చంద్రమా మనసో జాతః
సూర్యో అజాయత
ముఖాదింద్రశ్చాగ్నిశ్చ
వాయురజాయత
నాభ్యా ఆసీదంతరిక్షం
విష్ణోద్యౌ సమవర్తత
పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్
పరం పదం సదా పశ్యంతి సూరయः దివివ చక్షురాదతం తద్విప్రాసో విమన్యమాయ ద్రవాగం సస్సమింధతే
విష్ణో యత్పరమం
యత్పరమం పదం
నారాయణాయ విద్మహే వాసుదేవాయ
దేవాయ ధీమహి విష్ణుః ప్రచోదయాత్.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజా
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ
తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ
హిరణ్యం यज्ञावस्वं पुरुषानः
అశ్వపూర్వాం ప్రదధ్యాం హస్తినాద ప్రబోధిని.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ దుషదా.
అస్మిన్ స్థితే భక్తవర్గాణాం సమస్త భక్తజనానాం అస్మిన్ దేశే స్థితానాం సమస్త భక్తవర్గాణాం అస్మిన్ రాష్ట్రే స్థితానాం సమస్త భక్తవర్గాణాం యజమానానాం ధర్మపత్ని సమేతానాం క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ కృపా కటాక్షసిద్ధ్యర్థం వైకుంఠ ఏకాదశ్యాం లక్ష్మీనారసింహస్వామినః అష్టోత్తర శతనామార్చన కైంకర్యమహం కరిష్యే. నమస్కారం చేసుకోండి అందరూ.
గోవిందా గోవిందా, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా
గోవింద.
కూడా ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః అనుకోండి. ఓం నారసింహాయ నమః.
ఓం మహాసింహాయ నమః.
ఓం దివ్యసింహాయ నమః.
ఓం మహాబలాయ నమః.
ఓం ఉగ్రసింహాయ నమః.
ఓం మహాదేవాయ నమః.
ఓం సర్వజాయ నమః.
ఓం ఉగ్రలోచనాయ నమః.
ఓం రౌద్రాయ నమః.
ఓం సర్వాత్మకాయ నమః.
శ్రీమతే నమః.
ఓం యోగానందాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం హరయే నమః.
ఓం కోలాహలాయ నమః.
ఓం చక్రిణే నమః.
ఓం విజయాయ నమః.
ఓం దినవర్ధనాయ నమః.
ఓం పంచారణాయ నమః.
ఓం పరబ్రహ్మణే నమః.
ఓం అఘోరాయ నమః.
ఓం ఘోరవిక్రమాయ నమః.
ఓం యోగిముఖాయ నమః.
ఓం జ్వాలామాలినే నమః.
ఓం మహాజ్వాలాయ నమః.
ఓం మహాప్రభవే నమః.
ఓం నిరాక్షాయ నమః.
ఓం సహస్రాక్షాయ నమః.
ఓం దుర్నిరీక్షాయ నమః.
ఓం ప్రతాపనాయ నమః.
ఓం మహాదంష్ట్రాయుధాయ నమః.
ఓం ప్రాజ్ఞాయ నమః.
ఓం చండకోపినే నమః.
ఓం సదాశివాయ నమః.
ఓం హిరణ్యకశిపధ్వంసినే నమః.
ఓం దైత్యదానవభంజనాయ నమః.
ఓం గుణభద్రాయ నమః.
ఓం మహాభద్రాయ నమః.
ఓం బలభద్రాయ నమః.
ఓం సుభద్రకాయ నమః.
ఓం హరాయ నమః.
ఓం వికరాయ నమః.
ఓం వికర్త్రే నమః.
ఓం సర్వకర్తృకాయ నమః.
ఓం శింశుమా
येन सौख्यं लभाम्यहम्.
అశ్వదాయి
ధనదాయి మహాధనీ దేవి సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం హస్త్యశ్వాదాభిగోరథం
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం
శ్యామీశ్వరీం సూర్యాగ్ని సర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః
ధనమింద్రో బృహస్పతే వరుణం ధనమశ్నుతే.
వైనతేయ సోమం పిబ సోమం పిబతు వృత్రః.
ధనస్య
నుకం వీర్యాణి ప్రవోచన్యః పార్థివాని విభవేన శ్రియోస్తభాయదుత్తరగుం సహస్రం విచక్రమాణస్త్రేధోరుగాయ విష్ణోరరాధమసి విష్ణో స్పృష్టమసి విష్ణోశ్చక్రే స్వ విష్ణోస్యూరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే
ప్రియమభిపాధోహస్య
నరో యత్ర దేవయో వదంతి
ఉరుక్రమస్య స హి బంధురిత్థా.
విష్ణో పరే పరే మద్భవుత్సహ
కృష్ణస్తవ వీర్యాయ
మృగో న భీమః కుజరో గిరిష్ఠాః
విక్రమణేషు
అధిక్షియంతి భువనాని విశ్వా
పరమాత్మయా తనువావధాన.
న తే మహి త్వమన్వశ్నువంతి.
గలుగుతాము. అట్లాగా అంతటి శక్తి మనకి స్వామే అనుగ్రహించాలి. ఒక ఏనుగుని అధిరోహించాలి అంటే ఏనుగునే ఆశ్రయించినట్టుగా, దాని పాదాన్ని ఆసరాగా చేసుకొని దాన్ని అధిరోహించినట్టుగా మనం స్వామిని సేవించాలి. విష్ణుడు విరాళించినటువంటి ఆ వరాలకు భేదం లేకుండా అభేదమయుడై స్తంభోద్భవుడై స్వామివారు ఆవిర్భావం చెందారు. ఒక్క స్తంభంలోంచే వచ్చినటువంటి స్వామిని ఒక ప్రహ్లాదుడు దర్శించాడు, తరించాడు. ఇలాగా ఎన్ని అణువులు ఉన్నాయి, ఎన్ని పరమాణువులు ఉన్నాయి, ఎక్కడైనా వసనాత్ సర్వ హృద్గృహావాస సూచనం. మన హృదయం అనేటువంటిదే గుహ. ఆ గుహలో అంతర్జ్యోతి రమేయ మేఘమృతమన్నట్టుగా జ్యోతి స్వరూపంగా జ్వాలా నారసింహం. మన యోగం యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ స్వామిని సేవిస్తున్నాం, తరిస్తూ ఉన్నాం. అటువంటి విభవలోకాన్ని కూడా విడనాడి స్వామి అంతర్యామిగా ఆవిర్భావం చెందాడు. అణువులో అణువై, పరమాణువులో పరమాణువై స్వామి అంతటా వ్యాప్తి చెంది ఉంటే ఎక్కడ ఉన్నావయ్యా హరి అని హిరణ్యకశిపుడు ప్రశ్నిస్తే ప్రహ్లాద.